అరే, ఇంటికాడ జామ చెట్లు ఉన్నాయా రా?
మా ఇంటికాడ లేవని మా అమ్మతోని పొద్దున నూతికి పోయినారా. వాళ్ళ ఎవలో ఇంటికాడ జామకాయల పెద్ద చెట్టు ఉన్నది, పాలరా కోసుకుందాం.
ఈరోజు బగ్గ తినుడు అవుతుంది, పాన్లే.
పోదాం పాలి.
ఫ్రీ ఫైర్లో ఒకటి మంచిగా నచ్చిందిరా.
ఏం కాదు. खेलेगा ఫ్రీ ఫైర్.
అరే అదేరా ఇల్లు, పోదాం పాలి.
పోరా, దుంకుర్రా.
అరే,
అరే, నాకు
అరే, అరే, నాకు ఒకటి కొయ్యరా, ఎక్కత్తలేదు.
అరే, నాకు ఒకటి కొయ్యిల్లి.
అయ్యో, రిషిగా, ఎక్కడ ఒక్క జామ కనబడతలేదు.
అరే, పొద్దుగాల చూస్తే బాగుండేరా, ఇప్పుడేం రా ఒక్కటి లేవు.
అరే, నాకు తెలిసి మనకన్నా ముందట వచ్చి ఎవరైనా కోసిల్లేమోరా మరి.
ఏమోరా మరి.
అరే, అరే, ఒక్కటైనా దొరికిందా జామకాయ?
అరే, ఒక్కటి ఇంకా దొరకలేరా? అరే సిద్ధు, ఒక్కటైనా దొరికిందారా?
బొచ్చు దొరికింది నా.
అరే ప్రభా, నీకురా?
నాకు కూడా ఒక్కటి కూడా దొరకలే, పాలు.
అరే, ఈ చెట్టు చూపించవర్రా?
అరే రిషి గాడ్రా.
ఆడు ఎక్కడున్నాడు ఆడు?
ఎక్కడున్నాడు చూడరా.
దిగుతాండరా.
దిగుతాండమా?
నాకైతే ఒకటి దొరికిందిరా.
అమ్మ, చెప్పేది కింద పోయిందిరా. ఆగురా, నేను దిగి తీస్తా.
ఏమైందిరా? జామకాయలు అన్నావు, అందరిని తెచ్చినావు, పొద్దుగాల వచ్చి అన్నావు.
ఆనికొకటైతే దొరికింది కదరా.
అరే, ఒక్కటి దొరికితే చాలా, ఆడే దెంగితిని ఉంటాడు.
అరే, ఆ జామకాయల లొల్లి పోని కానీ, అరే, నాకు ఒక ఐడియా వచ్చింది. ఆ మేక పిల్లని కమ్మేద్దామారా, బాగా పైసలు వస్తాయి.
అరే, మేక పిల్లని అమ్మితే మాత్రం మేక తల్లి అమ్మి దెంగుదాం, ఫుల్ పైసలు వస్తాయి.
ఏ, ఆడికెళ్ళి ఎందుకు, ఆడికెళ్ళి ఇద్దాం, ఆగురా.
ఎవరైనా చూస్తారా? అరే,
అరే, ఎవరైనా
ఆగు, ఆగు.
ఎవరిది మేక తీసుకోపోతున్నారు? ఎవరిదిరా?
అరే మేక అయితే దెంగి కట్టినాం. అరే ఎవరికి అమ్ముదాం రా?
అరే నాకు తెలిసి అయితే పక్క ఊరోళ్ళు కొంటారు రా, కావరా.
అయితే త్వరగా పండి, త్వరగా అమ్మి.
త్వరగా పండ్రా, ఎవరైనా చూస్తే మామూలు ఇంకా తెలుసుకుంటారా.
అరే వేరే టూర్లో అయితే ఎక్కువనే మేకలు కత్తారు, అమ్ముదాం పారా.
నా మేక కొంటావా?
కొంటా తమ్ముడు. ఎంత?
కొనేటోడు నువ్వు తెలియదు అన్న, నీకే.
వీళ్ళు చెప్పాలి ఎంతనో.
చెప్పవా నన్ను?
వెళ్తా తమ్ముడు.
సరే అన్న, మాట్లాడి చెప్తాను. ఇంకా మేక ఎంత వస్తే అంత అమ్ముదాం.
అరే అమ్ముదాం రా.
సరేరా. సరే.
అన్న ఇస్తామన్న, తీసుకోండి.
మేకలైనా దెంకచ్చిందా రా? సరే తమ్ముడు, మేకలలో అటు ఇడవండి, అటు కొట్టండి. ఇంకా సరే తమ్ముడు, ఇంకో ఈ అయితే పట్టండి, వచ్చి సాయంత్రం వచ్చి తీసుకోండి.
సరే అన్న. పర్లే పోదాం.
అత్త తన తిప్పు.